శ్రీ గురుభ్యో నమః. శ్రీ దేవీ భాగవతం ప్రథమ స్కంధం పదవ అధ్యాయం. సూత మహర్షి, ఇంతకు ముందు అన్నావు వ్యాసుడు ఈ పురాణమాన్నంతా రచించి శుకుడితో చదివించాడని, గొప్ప తపస్సు చేసి శుకుణ్ణి పుత్రుడిగా పొందాడు అని. అందులోంచి ఇంకో కథలోకి వెళ్ళిపోయాం. ఇప్పుడు ఆ సంగతులు తెలియచెయ్యి. మునీశ్వరులారా, తప్పకుండా వ్యాసుడికి శుకుడు జన్మించిన వృత్తాంతం సవిస్తరంగా చెబుతాను. శుకుడు సాక్షాత్తు యోగీశ్వరుడు. శుకమహర్షి జన్మ వృత్తాంతం. మేరు పర్వత శిఖరం మీద వ్యాసుడు తపస్సుకి కూర్చున్నాడని చెప్పాను కదూ. పుత్రుడు కావాలని కోరుతూ ఘోర తపస్సు చేశాడు. నారదుడు ఉపదేశించిన ఏకాక్షర వాగ్బీజాన్ని మంత్రాన్ని జపిస్తూ మహాదేవిని మహాదేవుణ్ణి ధ్యానిస్తూ తపస్సు సాగించాడు. తేజస్సులో అగ్ని, భూమి, వాయువు, అంతరిక్షాల్లో సాటి వచ్చే పుత్రుడు కావాలని అతడి ఆకాంక్ష. మేరు శిఖరం మీద అద్భుతమైన కర్ణికారవనంలో దేవతలు మునులు విహరించే చోట, బ్రహ్మవిధులు సంచరించే పవిత్ర ప్రదేశంలో మనోహర సుకుమార సంగీత ధ్వనుల మధ్య వ్యాసుడి తపస్సు నిరాటకంగా మహోగ్రంగా సాగింది. ఆ తేజస్సు విశ్వమంతా వ్యాపించి వ్యాసుడి జటలు రాగి రంగులోకి మారిపోయాయి. ఇంద్రుడికి భయం పట్టుకుంది. అది గమనించిన రుద్రుడు మేలమాలాడు. ఇంద్ర, తపస్సుల పట్ల ఈర్ష్య పనికిరాదు. నన్ను శక్తి సంయుతుడిగా ఎరిగినవాడు నా అనుగ్రహం కోసం ఇలా తపస్సు చేస్తారు. వీరు ఎవరికీ ఏ అహితాన్ని కోరుకోరు. హర్షోనైవ కర్తవ్యస్తాపసేషు కదాచన తపశ్చరంతి మునయః జ్ఞాత్వా మాం శక్తి సంయుతం. రుద్రుని మాటలతో దేవేంద్రుడు కుదుటపడ్డాడు. అయితే వ్యాసుడు ఎందుకు తపస్సు చేస్తున్నట్టు అన్నాడు. పుత్రార్థి అయి తపస్సు చేస్తున్నాడు. నూరేళ్లు పూర్తి అయ్యింది. అతడి ప్రదుడైన పుత్రుణ్ణి ఇవ్వబోతున్నాను అంటూనే శివుడు వ్యాసుడు ముందు ప్రత్యక్షమయ్యాడు. వ్యాస మహర్షి, ఉత్తిష్ట ఉత్తిష్ట, నీకు పుత్రుడు కలుగుతాడు. అతడు తేజస్వి, జ్ఞాని, కీర్తికరుడు, అఖిల జనప్రియుడవుతాడు. సాత్విక గుణ సంపన్నుడై అందరి మన్ననలు పొందుతాడు. మహాదేవుడిచ్చిన వరానికి వ్యాసుడు సంతృప్తి చెందాడు. తపస్సు ముగించి ఆశ్రమం చేరుకున్నాడు. ఒకవైపు శ్రమ, మరొక వైపు ఆశ్రమంలో యాగాగ్నిని సిద్ధం చేసుకోవాలనే కంగారు. మధించి అగ్నిని రగు రగుల్కొల్పాలి. అందుకని ఎక్కడో దాచిపెట్టిన ఆరణిని బయటకు తీశాడు. కాష్టంతో మదిస్తున్నాడు. చిత్తంలో పుత్రవాంఛ మెదులుతోంది. మంధాన ఆరిని సంయోగంతో మంధనంతో అగ్ని పుడుతోంది. ఇలా మరి ఇలా నాకు పుత్రుడు ఎలా జన్మిస్తాడు? పుత్రారిణి అనిపించుకునే స్త్రీ నాకు లేదు కదా. పోని అంటే రూప యవన సంపన్ని సంపన్నను తరుణిగా తెచ్చిపెట్టుకుని పాదాలకు సంకళ్ళు వేసుకోనా వంశాన్ని నిలబెడుతుంది, సౌఖ్యాన్ని అందిస్తుంది, సేవలు చేస్తుంది. ఇవన్నీ నిజమే. కానీ స్వేచ్ఛా స్వాతంత్రాలకు మాత్రం తరుణీమణి ప్రతిబంధకమే. పతివ్రతాపి దక్షాపి రూపవత్యపి కామిని సదాబంధనురూపాచ స్వేచ్ఛా సుఖ విఘాతిని. శివుదన్ శివుడంతటి వాటికే తప్పలేదు నిరంతరం కామిని పాశబద్ధుడు. నేననగా ఎంత అయినా ఇప్పటికిప్పుడు గృహస్థాశ్రమం అంటే ఎలా వస్తుంది నాకు? ఆరణి ముందు కూర్చుని మంధానంతో మదిస్తున్న వ్యాసుడు ఇలా దిగులు పడుతున్నాడు. సరిగ్గా అదే సమయానికి ఘృతాచే అనే అప్సరస ఎవరో పంపినట్టు ఆశ్రమం వైపు వచ్చింది. కదలిక మరి మరిచిపోయిన మెరుపు తీగల ఆకాశంలో దగ్గరగా నిలిచింది. విలాసంగా క్రీగంట చూపులతో గిలిగింతలు పెట్టింది. వ్యాసుడి మనసులో కదలికలు మొదలయ్యాయి. పెద్ద సంకటమే వచ్చి పడిందే, ఏమి చెయ్యను? ఒకవైపు ఆశ్రమధర్మం, మరోవైపు మరొక వైపు మన్మథ భావ విజృంభణ. నన్ను పల్టీ కొట్టించడానికే ఇటు అది ఇటు వచ్చింది. అంగీకరించిన పూర్తిగా నూరేళ్ల కఠిన నియమాలతో ఘోర తపస్సు చేసి చివరికి ఇలా లొంగిపోయాడని మహాతపస్సులు పరిహసించరు. అంతటి మహాతపస్వి ఒక అప్సరసను చూసి చటుక్కున ఎలా వివసుడైపోయాడని కళ్ళు చిట్లించరు. పోనీ నిందవస్తి వచ్చింది. గృహస్థాశ్రమ సుఖం ముందు అది ఏ పాటిది కనుక వ్రతం చెడినా ఫలితం దక్కాలి కదా అన్నారు పెద్దలు. నా పుత్రవాంఛ తీరడం ముఖ్యం. అది స్వర్గాన్ని ఇస్తుందని మోక్షాన్ని ఇస్తుందని జ్ఞానులు చెప్పారు కదా. అయితే ఈ అప్సరసల వల్ల అది నెరవేరుతుందా ఏమో, నాకైతే సందేహమే. వెనకటికి నారదుడు చెప్పిన కథలోలాగా అవుతుందేమో. ఆ ఊర్వశి పురూరవుణ్ణి దగా చేసినట్టు ఇది చెయ్యదని నమ్మకం ఏమిటి? భాగవతం పదవ అధ్యాయం. ఇలా రకరకాల సందేహాలతో సంకల్ప వికల్పాలతో వ్యాసుడిలో అంతర్మాదనం సాగుతోంది అని సూతుడు గొప్పు గుక్క తిప్పుకోవడం కోసం ఆగాడు. అంతే, మరొక ముని అడ్డు తగిలాడు. సూత మహర్షి, ఈ పురూరవ మహారాజు ఎవరు, ఊర్వశి ఎవరు అన్నావు? ఆవిడెవరు, ఏమి చేసింది, రాజుకు వచ్చిన కష్టం ఏమిటి? ఇదేదో చాలా ఆసక్తికరంగా ఉంది. ఆ కథనాన్ని పూర్తిగా రసవత్తరంగా చెప్పు. నువ్వు అసలే రోమర్షుడివి కొడుకువాయే. మా తనువులు పులకించేటట్టు రక్తి కట్టించు మహానుభావ. మాటల్లో అమృతాన్ని మించిన రుచి ఉంది. అసలైన అమృతాన్ని అమరులు సేవించి తృప్తి చెందారు. కానీ నీ వాగామృతాన్ని ఎంత సేవించినా మాకు మాత్రం తనివి తీరడం లేదు. అమృతాదపి మృష్టాతే వాణి సూత రసాత్మికా న తృప్యామో వయం సర్వే సుధాయా చ సదా యథామరాహ. ఈ మాటలతో ముందుగా సూతునికి తనువు పులకించింది, ఉత్సాహం ఉరకల వేసింది. రసవత్తరంగా చెబుతాను విని ఆనందించండి అంటూ ప్రారంభించాడు. ఇది దేవీ భాగవతం పదకొండవ అధ్యాయం తర్వాత భాగంలో.